ఈరోజు భారతదేశ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్న తరుణంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ సోషల్ మీడియా ప్రధానంగా ఈ రాష్ట్రంలో Land Titling Act రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన సందర్భంగా దీనిపైన ఐవీఆర్ సంస్థల ద్వారా దుష్ప్రచారం మొదలుపెట్టింది. ప్రధానంగా ఈ చట్టము వాళ్ళు పొత్తు పెట్టుకున్న బీజేపీ గవర్నమెంట్ చేసింది. ఇది నీతి ఆయోగ్ ద్వారా. ఇది మంచి చట్టమే. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నది మంచి చట్టమే. ఇదే తెలుగుదేశం పార్టీ పయ్యావుల కేశవ్, ANANTAPUR జిల్లా చెందిన వ్యక్తి, స్పీకర్ సాక్షిగా, అసెంబ్లీ సాక్షిగా ఈ చట్టం చాలా మంచిదని చెప్పి పొగిడాడు. ఎందుకంటే కేశవ్ గురించి మీకు తెలుసు, వాళ్ళు చంద్రబాబు చెప్పింది ఆయన అసెంబ్లీలో మాట్లాడు. అంటే చంద్రబాబు నాయుడు ఈరోజు ఒక వ్యభిచారి లెవెల్లో మాట్లాడిస్తున్నాడు అందరి దగ్గర. ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు వాళ్ళ కుమారుడు లోకేష్ గారు ప్రజలను తప్పుదోవ పట్టించడానికి, ఓట్లు వేయించుకోవడానికి నానా తంటలు పడుతూ నానా దుష్ప్రచారం మొదలుపెట్టాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన. నేను ఈరోజు నీకు చంద్రబాబు నాయుడు చెప్తున్నా, మీ పయ్యావుల కేశవ్ ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడినాడు ఏమని, ఈ చట్టం మంచిది, ఆస్ట్రేలియా, అమెరికా లాంటి రాష్ట్రాల్లో ఉన్న చట్టం తేవడం చాలా నేను గర్విస్తున్నా అని చెప్పి చెప్పారు. అది కూడా మీరు మీడియా వాళ్ళు గుర్తించుకోవాలి ఈ విషయము. అలాగే ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ ఎల్లో మీడియా వాళ్ళు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఈ చట్టం గురించి దుష్ప్రచారం మానుకోవాలా. ఈ చట్టం చాలా మంచిది. ఎందుకంటే ఈ చట్టం అమలులోకి వస్తే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి భూస్వాములు అంటే నారాయణ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు భూములు కోల్పోతారు. ఎందుకంటే వేల వందల ఎకరాలు బినామీ పేర్ల మీద పెట్టారు వాళ్ళు. ఈ సర్వే జరిగి ఈ చట్టం వస్తే ఎవరి బినామీ మీద పెట్టారో వాళ్ళకి వెళ్ళిపోతాయి భూములు విని వాళ్ళు భయపడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ భయం లేదు. ఎవరి భూమిలో ఇత్తుకొని తింటే, ఎవరి భూమిలో వాళ్ళు నివాసం ఉంటే వాళ్ళకి పత్రం ఇస్తాము. ఈ పత్రం వల్ల ఏమంటే బ్యాంకు లోన్ పోయినప్పుడు సార్ చెప్పారు, బ్యాంకు లోన్ పోయినప్పుడు డైరెక్ట్ బ్యాంకు ఆన్లైన్ చూసుకుని ఇది ఈ 181 సర్వే నెంబర్ ఉమాపతి పేరు మీద ఉంది, ఇది లోన్ ఇచ్చారు ఇచ్చేస్తాడు, అట్లా ఇచ్చేస్తాడు అనమాట. అసలు ఎవరి దాకా లీగల్ ఒపీనియన్ కూడా అవసరం లేదు. చాలా మంచి చట్టం ఇది. ఇది జరిగిందంటే చాలా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో రైతులకు మంచి జరుగుతుంది. ఒక ఉదాహరణ చెప్తా. 1926లో బ్రిటిష్ వాళ్ళు ఈ మన రాయలసీమ జిల్లాల్లో భూ సర్వే చేశారు. అదే ఇప్పటి వరకు మనం అమలు చేస్తున్నాం. అదే ఇప్పటివరకు అమలు చేస్తున్నాం. ఇప్పుడు కూడా సర్వే చేస్తే ఇది దాదాపు 100 ఏళ్ళ వరకు ఇది చట్టం, ఇది భూమి రైతులకు డిస్ప్యూట్ లేకుండా ఉంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా. అలాగే రైతు ప్రజలకు నేను ఓటర్స్ కోరుకునేది ఒకటే, తెలుగుదేశం పార్టీ దుష్ప్రచారం నమ్మొద్దండి. మీ భూములు ఎవరూ లాక్కోరు, మీ భూములు మీ దగ్గర ఉంటాయి, మీ ఇండ్లు మీ దగ్గర ఉంటాయి. కానీ వాళ్ళు ఓట్ల కోసమే దుష్ప్రచారం చేస్తారని చెప్పి పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నా.